telangana లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది. అప్పటి నుంచే పంట బీమా పథకాన్ని అమలు చేయాలి అనుకుంటున్న ప్రభుత్వం అందుకు కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. బీమాను అమలు చేసే కంపెనీలను ఎంపిక చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలించి రైతులను పూర్తిగా ఆదుకునేలా బీమా కవరేజ్ ఉండేలా చేయాలని మంత్రి సూచించారు.
telangana లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతుంది. అప్పటి నుంచే పంట బీమా పథకాన్ని అమలు చేయాలని అనుకుంటున్న ప్రభుత్వం అందుకు కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. బీమాను అమలు చేసే కంపెనీలను ఎంపిక చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు పరిశీలించి రైతులను పూర్తిగా ఆదుకునేలా బీమా కవరేజ్ ఉండేలా చేయాలని మంత్రి సూచించారు. అలాగే ఖరీఫ్ సాగులో భూసారం పెంపు కోసం పచ్చి రొట్టె విత్తనాలను సబ్సిడీపై రైతులకు వెంటనే ఇవ్వాలని ఆదేశించారు. ఈ పనిని టీఎస్ సీడ్స్ అధికారులకు అప్పగించారు. ఈ మధ్యన కురిసిన అకాల వర్షాల్లో పంట నష్టపోయిన రైతులకు మొదటి విడత పరిహారం పదిహేను కోట్లు పంపిణీ పూర్తవడంతో ఏప్రిల్ రెండో విడత, మే మూడో విడతలో జరిగిన పంట నష్ట వివరాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. భూసారం పరీక్ష కోసం మట్టి నమూనాలు ఇచ్చే రైతులకు వచ్చే నెలాఖరులోగా ఫలితాలు ఇచ్చేలా చేయాలని కోరారు. ఢిల్లీ చుట్టుపక్కల రైతులు పంటలను తగలబెట్టడం వల్ల అక్కడ వాతావరణం కాలుష్యం పెరుగుతోంది. అలా telangana లో జరగకుండా రైతులు పంటలను తగలబెట్టకుండా వారికి తగిన అవగాహన కల్పించాలని, వినకపోతే జరిమానాలు కూడా విధించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.